హాయ్, మీకు తెలుసా అసలు గణపతి పూజకి తులసిని వాడకూడదు అని? తులసి మొక్క మన ఇంట్లో పవిత్రతకు గుర్తు. ప్రతి పూజలో తులసి దళం తప్పనిసరిగా పెడతాం. కానీ గణపతి పూజలో మాత్రం ఎప్పుడు తులసిని వాడకూడదు అని పురాణాలు చెబుతున్నాయి. ఒక కారణం ఉంది. ఆ కథ ఇప్పుడు తెలుసుకుందాం. తులసీదేవి అసలు పేరు వృంద. ఆమె పవిత్రత, భక్తికి ప్రతీక. విష్ణు భక్తురాలు కూడా. గంగాజలంతో సమానమైన పవిత్రురాలు. తులసి మొక్కను ఇంటి ప్రాంగణంలో నాటడం ఇంటికే శుభం. ఆమెకు స్వతంత్ర పూజలు, పండుగలు కూడా ఉన్నాయి. ఆమె జీవితంలో ఒక సంఘటన జరిగింది. అది కూడా గణపతితో సంబంధం కలిగి ఉండటం ఈ కథకు మొదలు. ఒకసారి గణపతి హిమాలయాలలో తపస్సు చేస్తూ ఉండగా అప్పుడు అక్కడికి తులసీదేవి వచ్చారు. గణపతి తేజస్సు, రూపం, ఆయన దీక్ష, శాంతమైన స్వభావం, మహత్తు చూసి ఆమె మనస్సుకి గాఢమైన ఆకర్షణ కలిగింది. అంటే గణపతిని చూసి ఆమె మనస్సులో ప్రేమభావం, ఇష్టం ఒక్కసారిగా కలిగాయి. ఆమె గణపతికి దగ్గరగా వెళ్ళి నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనుకుంటున్నాను అని తన కోరికను గణపతికి చెప్పింది. కానీ గణపతి మృదువుగా నవ్వి నేను బ్రహ్మచారి, నా జీవితం తపస్సు, ధర్మసేవకు మాత్రమే అని చెప్పాడు. తులసీదేవి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే ఆమె హృదయంలో అప్పటికే గణపతిపై ప్రేమభావం ఏర్పడింది కనుక. ఎన్ని చెప్పినా గణపతి తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. గణపతి తన నిర్ణయం మార్చుకోలేదని తులసీదేవికి కోపం వచ్చింది. ఆమె గణపతికి శాపం ఇచ్చింది. నువ్వు రెండు పెళ్ళిళ్ళు చేసుకుంటావు అని తులసి గణపతికి శాపం ఇవ్వగా గణపతి కూడా మౌనంగా ఉండకుండా ఆమెకు గణపతి తిరిగి శాపం ఇచ్చారు. నీకు అసురుని శంఖచూడుతో వివాహం జరుగుతుంది అని శాపం ఇచ్చారు. కొంత సమయం తరువాత ఇద్దరు కోపాలు తగ్గాయి. శాంతితో కొంతమేరకు ఇచ్చిన శాపాలు వెనక్కి తీసుకున్నారు. కానీ గణపతి పూజలో తులసి దళం వాడకూడదనే ఆచారం మాత్రం కొనసాగించారు. దేవతల మధ్య జరిగిన సంఘటనలు కూడా మన సాంప్రదాయాలపై ప్రభావం చూపుతాయి. తులసి పవిత్రమైనది, కానీ గణపతితో ఉన్న ఆ పురాణ సంబంధం వల్ల పూజలో నిషేధం అయ్యింది. ఇది కేవలం నమ్మకం కాదు, ఒక కథ ఆధారంగా వచ్చిన ఆచారం. మనం కూడా మన ఆచారాలను, సాంప్రదాయాలను పాటిద్దాం. ప్రతి సంవత్సరం వచ్చే వినాయక చవితికి మట్టితో చేసిన గణపతిని ప్రతిష్ఠించుకుందాం. మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. ఇలాంటి మరికొన్ని ఆచారాలను, సాంప్రదాయాలను తెలుసుకోవటానికి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.